మీ అందరి ఆశీస్సులతో ఐదేళ్లు వివిధ పథకాలను బటన్ నొక్కి నేరుగా ఐదేళ్లకే చేరవేశానని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. పథకాలు కొనసాగాలంటే మరోసారి తనకు అవకాశం ఇవ్వాలని అభ్యర్థించారు. పొరపాటున చంద్రబాబు నాయుడు మాయమాటలు నమ్మి ఓటు వేస్తే పథకాలు ముగించేస్తాడని ఆయన హెచ్చరించారు. మంగళవారం నాడు రాజానగరం నియోజకవర్గ కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ సమీపంలో ఏర్పాటు చేసిన ఎన్నికల ప్రచార సభలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో స్థానిక ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, రాజమహేంద్రవరం పార్లమెంటు అభ్యర్థి గూడూరు శ్రీనివాస్ కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు అంటే కొండ చిలువ నోట్లో తలపెట్టినట్లేనని, చంద్రముఖిని నిద్రలేపినట్లేనని ఆయన ఎద్దేవా చేశారు. దేవుని దయతో చల్లని దీవెనలతో ఐదేళ్ల కాలంలో గతంలో ఎన్నడూ జరగని అభివృద్ధి సంక్షేమ పథకాలు చేశామని ఆయన గుర్తు చేశారు. వివిధ పథకాలను నేరుగా లబ్ధిదారులకు చేర్చడం ద్వారా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలను సొమ్మును లబ్ధిదారుల ఖాతాలో వేశామని ఆయన చెప్పారు. ఈ విధంగా బటన్ నొక్కడం ద్వారా నేరుగా ఖాతాలో జమ చేయడం ఎప్పుడైనా చూశారని ప్రశ్నించడంతో మీ హయాంలోనే ఇలాంటి చేకూరిందని ప్రజల నుంచి ప్రతిస్పందన వచ్చింది.
రాష్ట్రంలో మొత్తం నాలుగు లక్షల ఉద్యోగాలుంటే మీ బిడ్డ అధికారంలోకి వచ్చేదాకా కేవలం ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే మీ బిడ్డ పాలనలో మరో రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు, అంటే నాలుగు లక్షలు రాష్ట్ర నాలుగు లక్షలు మీ బిడ్డ అధికారంలోకి రానంత కాలం ఉంటే కేవలం ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో మరో రెండు లక్షల ముప్పై ఒక్క వేలు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా జరగనిది మీ బిడ్డ పాలనలో జరిగించినది వాస్తవం అవునా కాదా అని అడుగుతా ఉన్నారు మీ బిడ్డ. ఈ మాదిరిగా గతంలో ఎప్పుడైనా జరిగిందా అన్నది ఆలోచన చేయమని కోరుతా ఉన్నాడు మీ బిడ్డ. మేనిఫెస్టోలో చెప్పినవి మేనిఫెస్టోలో చెప్పినవి ఏకంగా తొంభై తొమ్మిది శాతం అమలు చేసి ప్రతి ఇంటికి ఆ మేనిఫెస్టో పంపించి, అక్క చెల్లెమ్మ ఇదిగో మా మేనిఫెస్టో, ఇందులో చెప్పినవన్నీ కూడా మీ బిడ్డ పాలనలో జరిగాయా లేదా అన్నది మీరే టిక్కు పెట్టండి అక్క, మీరే టిక్కు పెట్టండి చెల్లెమ్మ అని చెప్పి మొట్టమొదటిసారిగా ఒక మేనిఫెస్టోకు అర్థం చెబుతూ ఆ మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం హామీలను నెరవేర్చి ప్రతి అక్క ప్రతి చెల్లెమ్మ ఇంటికి అది పంపించి వారితో టిక్కు పెట్టించి వారి చిక్కటి చిరునవ్వుల మధ్య వాళ్ళ ఆశీస్సులు తీసుకుంటా ఉన్న ప్రభుత్వం గతంలో ఎప్పుడైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ.
ఇప్పుడు ఇప్పుడు నేను గడగడ మచ్చుకు కొన్ని పథకాలు చెబుతా, మచ్చుకు కొన్ని పథకాలు చెబుతా. ఇవి గతంలో ఎప్పుడైనా ఉన్నాయా? ఎవరైనా చేశారా? మీరెప్పుడైనా చూశారా అన్నది నేను మిమ్మల్ని ఆలోచన చేయమని మీకే వదిలేస్తున్నా, ఆలోచన చేయమని మిమ్మల్ని కోరుతా ఉన్నా. నాడు నేడుతో బాగుపడ్డ గవర్నమెంట్ బడులు, గవర్నమెంట్ బడులలో ఇంగ్లీష్ మీడియం, ఆరవ తరగతి నుంచే క్లాస్ రూములలో డిజిటల్ బోధన, ఎనిమిదవ తరగతికి పిల్లాడు వచ్చేసరికి పిల్లాడి చేతుల్లో ట్యాబులు, ఇంగ్లీష్ మీడియంతో మొదలెడితే మూడో తరగతి నుంచే టోఫుల్ క్లాసులు, మూడో తరగతి నుంచే సబ్జెక్ట్ టీచర్లు, ఐబీ దాకా ప్రయాణం. పిల్లల చేతుల్లో ఈరోజు బైలింగ్వల్ టెక్స్ట్ బుక్లు, అంటే ఒక పేజీ తెలుగు, మరో పేజీ ఇంగ్లీషు. బడులు తెరిచే సమయానికే పిల్లలకు విద్యా కానుక, బడులలో పిల్లలకు గోరుముద్ద, పిల్లల చదువులను ప్రోత్సహిస్తూ ఆ తల్లులకు ఓ అమ్మ ఒడి, పూర్తి ఫీజులు కడుతూ ఆ తల్లులకు ఆ పిల్లలకు అండగా ఉంటూ జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన. పెద్ద చదువులకు పెద్ద చదువుల కరికులంలో ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ని ఆన్లైన్ సర్టిఫైడ్ కోర్సులతో భాగస్వామ్యం చేయడం, మ్యాండేటరీ ఇంటర్న్షిప్ తీసుకుని రావడం, ఇవన్నీ విద్యారంగంలో నేను చెప్పినటివన్నీ ఇవన్నీ గతంలో ఎప్పుడైనా జరిగాయా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఏం చెల్లెమ్మా జరిగాయా? తమ్ముడు జరిగాయా? అక్క జరిగాయా? తమ్ముడు జరిగాయా? గతంలో ఎప్పుడు కూడా జరగని విధంగా నా అక్క చెల్లెమ్మలను వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని, నా అక్క చెల్లెమ్మల ఆర్థిక స్వావలంబన కోసం ఎప్పుడు చూడని విధంగా అడుగులు పడ్డాయి. అక్క చెల్లెమ్మల కోసం ఓ ఆసరా, అక్క చెల్లెమ్మల కోసం ఓ సున్నా వడ్డీ, నా అక్క చెల్లెమ్మలకే ఓ చేయూత, నా అక్క చెల్లెమ్మలకే ఓ కాపు నేస్తం, నా అక్క చెల్లెమ్మలకే ఓ ఈబీసీ నేస్తం, నా అక్క చెల్లెమ్మల పేరిటే ఏకంగా ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్.
అందులో కడుతున్నవి మరో ఇరవై రెండు లక్షల ఇల్లు. నేను అడుగుతా ఉన్నా, నేను అడుగుతా ఉన్నా, ఏమన్నా నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, చెల్లెమ్మ మిమ్మల్ని అడుగుతా ఉన్నా, అక్క మిమ్మల్ని అడుగుతా ఉన్నా, గతంలో ఎప్పుడైనా ఈ పథకాల మాదిరిగా ఎప్పుడైనా జరిగాయా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. అవ్వా తాతలకు అవ్వా తాతలకు ఇంటికే మూడు వేల రూపాయలు పెన్షన్, ఇంటి వద్దకే పౌర సేవలు, ఇంటి వద్దకే పథకాలు, ఇంటి వద్దకే రేషన్. నేను అడుగుతా ఉన్నా, ఇలా నేరుగా మీ ఇంటి వద్దకే పథకాలు, నీ ఇంటి వద్దకే పౌర సేవలు, మీ ఇంటి వద్దకే రేషన్, మీ ఇంటికే అవ్వ తాతల చేతుల్లో చిరునవ్వుల మధ్య పెన్షన్ గతంలో ఎప్పుడైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ. రైతన్నలకు రైతన్నలకు మొట్టమొదటిసారిగా గతంలో ఎప్పుడూ జరగని విధంగా రైతన్నలకు పెట్టుబడి కోసం సహాయంగా రైతు భరోసా.